హలో అండి, టమోటో కొత్తిమీర పచ్చడి ఒక్కసారి ఇలా చేయండి. వేడి వేడి అన్నంలోకైనా అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, పునుగులు, రైస్లోకి, దీంట్లోకి దాంట్లోకనే కాదండి, చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చడి అయితే. ముందుగా అర కేజీ టమోటాలు తీసుకుని చక్కగా కడిగి ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ప్లేట్లో వేసుకోవాలి. అర కేజీ టమోటాలు తీసుకున్నాం కనుక ఒక కట్ట కొత్తిమీర కట్ట సరిపోతుంది. మీడియం సైజుదండి. చక్కగా కొత్తిమీర కూడా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి కడిగిన తర్వాత. ఇప్పుడు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె బాగా వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల మనం మినప్పప్పును వేసుకుని దోరగా వేయించుకోవాలి. చూడండి, పప్పు మాడిపోకుండా చూడండి ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఈ మినప్పప్పు వేగుతున్నప్పుడే మీరు ఎంతైతే కారం తింటారో దాని ప్రకారంగా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే పచ్చళ్ళలోకి బాగుంటుందండి. రోటి పచ్చళ్ళలోకి రుచిగా ఉంటుందన్నమాట. కారం కారంగా ఉండి చప్పగా ఉంటే అంత టేస్ట్ బాగుండదు. నేనైతే ఈ పచ్చిమిర్చి 12 వరకు వేసుకున్నాను అనమాట. ఇవి చిన్నవేండి, అంత కారం లేవు అందుకని. ఇలా పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత మినప్పప్పు కూడా ఎర్రగా వేగింది కదా, వెంటనే వీటి రెండింటిని తీసేసుకుని మనం ఒక ప్లేట్లో వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ ఇంతవరకు వేగితే మనకి చాలు, మరి ఎక్కువగా వేయించుకోవసరం లేదన్నమాట. వెంటనే తీసేసుకుని మనం ప్లేట్లో వేసుకోవాలి. మనకి నూనె మిగిలే ఉంటుంది, అదే నూనెలో కొత్తిమీరను కూడా వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. కొత్తిమీర కూడా మరీ ఎక్కువగా నల్లగా అయిపోయేంత వరకు వేయించుకోవసరం లేదండి, కాస్త పచ్చిదనం పోయేంత వరకు వేయించుకుంటే చాలుమాట. చూడండి ఈ విధంగా వేగితే చాలుమాట. వెంటనే తీసేసుకుని మనం ప్లేట్లో వేసుకోవాలి. కాడలతో సహా వేసుకోవాలండి కొత్తిమీర అన్నది. మనం టమోటాలు మగ్గించుకోవడానికి మనకు ఆయిల్ అన్నది లేదు కనుక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని టమోటో ముక్కల్ని మగ్గించుకోవాలి. జస్ట్ టమోటాల నుంచి వాటర్ మనకి బయటకు వచ్చేంత వరకే మగ్గించుకుంటే చాలు, మరీ ఎక్కువగా దగ్గరగా మగ్గించుకోవసరం లేదన్నమాట. ఇవి మగ్గుతున్నప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి, కలర్ కోసమండి ఈ పసుపు అన్నది. మీరు మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుకుంటూ మంటని సిమ్లోనే పెట్టుకుని మనం మగ్గించుకోవాలన్నమాట. అప్పుడు టమోటాల నుంచి మనకు వాటర్ అన్నది చక్కగా బయటకు వస్తుంది. సింపుల్ అండ్ టేస్టీగా ఈ టమోటో కొత్తిమీర పచ్చడి చేసుకోండి. నోరు బాగాలేనప్పుడు ఇలా చేసుకుంటే చక్కగా మనం బ్రేక్ఫాస్ట్ అయినా రైస్ అయినా రుచిగా తినేయొచ్చు అన్నమాట. చూడండి, టమోటాల నుంచి మనకి వాటర్ అనేది ఇలా బయటకు వచ్చింది కదా, వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ముక్కల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మనం మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అన్నది రావాలన్నమాట. మరీ ఎక్కువగా మనం మగ్గించుకోవసరం లేదు మనకి, ఎందుకంటే పచ్చడి అన్నది కాస్త పలచగా జారేటట్టుగా ఉంటే రైస్లో అయినా కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది కనుక.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని వేపి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి అలానే కొత్తిమీర ఉంది కదా, అవి వేసుకుని 4 వెల్లుల్లి రబ్బల పొట్టుతో సహా వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న రబ్బ చింతపండు అన్నది వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసుకోవద్దండి, చిన్న రబ్బ అయితే సరిపోతుంది. అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. జీలకర్ర కూడా ఎక్కువగా వేసుకోవద్దు, జీలకర్ర స్మెల్ వచ్చేస్తుంది పచ్చడంతా కూడా. ఒక అర టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు. మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాకలా మనం చక్కగా మగ్గించుకున్నటువంటి టమోటో ముక్కలు పూర్తిగా చల్లారాయి కనుక ఈ టమోటో ముక్కలు అన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకుని పచ్చడిని మరీ పేస్ట్లా కాకుండా కాస్త బరగ్గా గ్రైండ్ చేసుకుంటే ఈ రొట్టె పచ్చళ్ళు చాలా బాగుంటాయి. మీకు వీలుంటే మీరు రోట్లో కూడా దంచుకోవచ్చండి ఇదే పచ్చడిని. అంత టైం లేదన్న వాళ్ళు ఇలా మిక్సీ జార్లో వేసుకుని పచ్చడిని తయారు చేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుంది కదా. ఈ పచ్చడికి తాలింపు ఏమీ అవసరం లేదండి. ఈ పచ్చడి ఇలా తింటేనే రుచిగా ఉంటుంది. మీకు నచ్చితే తాలింపు వేసుకోవచ్చు. రైస్లోకైనా మీరు బ్రేక్ఫాస్ట్లోకైనా ఈ పచ్చడి చక్కగా తింటే చాలా రుచిగా ఉంటుంది. అలానే సింపుల్గా కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.